హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను. ప్రభు సజీవ లెక్కలో నన్ను ఉంచాడు కాబట్టి మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా సజీవ లెక్కలో ఉన్నవారు నా వీడియో చూస్తున్నారని నమ్ముతున్నాను. అందరికీ ప్రభునామం పేరిట shalom అండి. ప్రభు మనందరికీ సమాధానం కలగజేయను గాక. ఈ దినము ఈ దినము క్షేమంగా ఉందాము. ప్రభు ఆశీర్వాదకరంగా మనందరికీ ఉంచాలని కోరుకుందామండి. ఈరోజు సాటర్డే అండి. వీకెండ్ బయటకు వెళ్ళే వాళ్ళు, ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళు అందరు కూడా మరి క్షేమంగా భద్రపరచబడి ఉండాలని, ప్రభు సన్నిధిలో క్షేమంగా ఉండాలని నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళని కూడా ప్రభు సిద్ధపరిచాడు. మరి అందరూ కూడా ప్రార్థన చేయండి అందరి కోసము. అందరూ క్షేమంగా ఉంచబడాలి, ప్రభు సంరక్షణలో ఉండాలి అనేసి అయితే ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ప్రభు వాగ్దానం చదువుకుందామండి. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించును గాక. మళ్ళీ చదువుతున్నానండి. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించును గాక. మంచి మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి ఈ వాగ్దానం లాగా ఈ దినమంతా మనకు గడపాలని నేను కోరుతున్నాను. మరి మీరు కూడా వాగ్దానం చదవాలి. ఇది నా వాగ్దానం, నేను చదువుతా చదివాను. మరి మీ వాగ్దానాన్ని కూడా క్రైస్తవ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా వాగ్దానాన్ని చదవాలని, విశ్వసించాలని, ప్రభు నామానికి మహిమగా బ్రతకాలి అనేసి నేను కోరుతున్నాను. ప్రభు అందరినీ ప్రేరేపించునుగాక అండి. ప్రభు అందరినీ వాడుకొనుగాక. తన క్రియల చొప్పున ఆయన మనల్ని వాడుకొనుగాక అండి. ఇంకా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ you అండి. దేవుడు తోడుగా ఉండును గాక, ఆశీర్వాదాలను కుమ్మరించును గాక. మ్యారేజ్ డేస్, ఈవెంట్స్ మరియు యానివర్సరీ డేస్, కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళు, స్థలాలు కొనుక్కునే వాళ్ళు, గృహప్రవేశం చేసేవాళ్ళు, అందరికీ ప్రపంచమంతా ఎవరైతే మంచి పనులు ఒక హోప్తో స్టార్ట్ చేస్తున్నారో వారి హోప్స్ తీరునుగాక, వారి ఆశలు నెరవేరునుగాక, ప్రభు అయిన యేసయ్య నెరవేర్చునుగాక అని అయితే నేను కోరుతున్నానండి. నాతో పాటు మీరు కూడా కోరుకునే వాళ్ళని ఉంచాడు ప్రభు అయిన యేసయ్య. కాబట్టి అందరూ ఆమేనని చెప్పండి. ప్రభు ప్రభు పట్ల విశ్వసించిన వారు ఆమేనని చెప్పండి. అది ప్రభువుకే మహిమ ఘనత చెల్లునుగాక అండి. ఇదేమో ఇది పని చేయట్లేదు. మళ్ళా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో నాకు అర్థం కాదు, ఏం చేయాలి? సరే ట్రై చేస్తాను.
సరే అండి, భారతి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభు వారిని దర్శించును గాక, వారిని పురికొల్లును గాక, ప్రభు వారితో నేరుగా మాట్లాడును గాక. వీడియో ఎండింగ్ వరకు చూడాలంటే చిరాకేస్తే సారీ అండి, చూడాలనిపించిన వాళ్ళు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఏమైనా అడగాలి అంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలు బ గురించి చెప్తాను, తెలియని విషయాలైతే తెలియదు అనేసి ఒప్పుకుంటాను. సరేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు జన్మించిన బిడ్డల కోసం అయితే ప్రేయర్ చేసి చేద్దాము ఫ్రెండ్స్. ఆయుష్ని ఇవ్వాలని యేసయ్య. ఇది చెప్పానో లేదో మళ్ళీ చెప్తున్నాను, చెప్పానో లేదా అని నాకు డౌట్ వస్తుంది. అందుకనే మరి ఈరోజు మరణించిన బిడ్డలకు కూడా యేసయ్య తన రాజ్యంలో స్థానమును ఇవ్వాలని అయితే మనము కోరుకుందామండి. ఆసుపత్రిలో ఉన్న వారికి, అస్వస్థతగా ఉన్న వారికి హీలింగ్ జరగాలని అయితే మనమైతే కోరుకుందామండి. క్రైస్తవ బిడ్డలు అయితే భారం కలిగి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసే వాళ్ళని వీడియో చూడాలని ప్రభువు ప్రేరేపించాలని నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభువుని తెలియని బిడ్డలకు కూడా తెలియజేయాలని కోరుతున్నాను. ఎవరు వీడియో చూస్తున్నారో వారందరినీ ప్రభువు దర్శించునుగాక, వారందరికీ ప్రభు ఆత్మ కుమ్మరించబడునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరిపై ఆయన అగ్నిని కుమ్మరించునుగాక అని కోరుతున్నాను. ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తానండి. ప్రతిరోజు ప్రేయర్ టాపిక్ గురించి ప్రేయర్ చేస్తున్న వాళ్ళందరినీ దేవుడు కనిపెడుతున్నాడు. ప్రేయర్ టాపిక్ ప్రతి ఒక్కరు ఎంతోమంది చేస్తూ ఉండొచ్చు ప్రేయర్ ప్రేయర్. దేవుడు వారి కుటుంబాలకు దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చునుగాకండి. మరి మన చాలా సింపుల్ విషయం, బంధాలు, బంధుత్వాలు, మన మన బంధువుల గురించి ఫ్రెండ్స్, మన బంధువుల గురించి అనమాట. లొకేషన్ బాగుంది కదా. మన బంధువుల గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. మనం మనకు పడని వారు బంధువులు ఉంటారు, మనల్ని గౌరవించే వాళ్ళు, మనల్ని ఇష్టపడే బంధువులు కూడా ఉంటారు. ఎవరిని మనము తీసివేయొద్దు, త్రోసి పుచ్చవద్దు, ఎవరికి విరోధిగా ఉండవద్దు అని బైబిల్లో ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి క్రైస్తవులు మ్యాక్సిమం ఎవరికి విరోధంగా ఉండరు, ఆ విషయం అయితే తెలిసిందే. కాకపోతే మరి మన గురించి అర్థం చేసుకోలేని వారిని మనం విరోధిగా ఉంటాం, తప్పదు అది. మనం అర్థం చేసుకో మనం కావాలని మాట్లాడినా, మనం కాంటాక్ట్లో ఉన్నా కానీ వారు మనం మనల్ని అర్థం చేసుకోకుండా మనల్ని నెగిటివ్గా పెట్టి మనం నెగిటివ్గా ఫీల్ అవుతున్నామని వాళ్ళు అనుకుంటే అది మనం ఏం చేయలేము. ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తునే అపార్థం చేసుకున్నారు అప్పుడు యూదులు. మరి మనం మరి మనం ఎంత కాబట్టి అపార్థం చేసుకున్నంత మాత్రాన మనము నిరుత్సాహపడొద్దు. వాళ్ళు అలా అనుకున్నారని అనుకున్నారు అనేసి బాధపడొద్దు అండి. మనకు భూమిపై జీ జీవించే అవకాశాన్ని ప్రభు అయిన యేసయ్య మనకి ఇచ్చాడు కాబట్టి మనము కంపల్సరీ అందరికీ సమాధానకరంగా ఉండాలి. అది మన బాధ్యత. తోటి వారిని, పొరుగు వారిని, నీ తోటి వారిని సన్మానించము, వారిని ప్రేమించము, వారి కోసం ప్రార్థన చేయమని యేసయ్య పాత నిబంధనలు కొత్త నిబంధనలు చెప్పారు. ధర్మశాస్త్రం నందు ఉంది కాబట్టి మనం తప్పకుండా మన బంధువుల గురించి, మన తోటి వారి గురించి ప్రార్థన చేసే వారిలో ముందుగా ఉండాలి. మనం మనల్ని ఎవరైనా అపార్థం చేసుకుంటే వారు మనల్ని దూరం పెట్టినప్పుడు మనం ప్రయత్నం చేయాలి. మనం కావాలని ఇంకా దూరం అవ్వకూడదు. వాళ్ళు మరలే మనం ప్రయత్నం చేస్తున్నా వారు అర్థం చేసుకోలేదంటే అది ప్రభు నామానికి వదిలేయాలి. వారి గురించి మనం ప్రార్థన చేయాలి. అది చెప్తున్నాను ఫ్రెండ్స్. మనము ద్వేషం పెంచుకొని వాళ్ళు ద్వేషం పెంచుకుంటే అది ప్రభు చిత్తము కాదు, ప్రభు ఆజ్ఞలలో లేదు. కాబట్టి మనము అవిధేయులమై ఉండొద్దు, విధేయులమై ఉండాలి ప్రభు సన్నిధిలో. కాబట్టి ప్రార్థించండి బంధువుల గురించి, బంధుత్వాన్ని గురించి. ఈరోజు మన ప్రేయర్ టాపిక్, ఎవరైనా బంధువులకు మాట్లాడకుండా ఉంటే మాట్లాడండి, సమాధాన పడండి. మరి ప్రభు బలలో పాల్గొన్నప్పుడు ఎవ్వరికీ నువ్వు విరోధివై ఉండొద్దు. అందరితో సమాధాన పడిన తర్వాతనే ప్రభు బలలో పాల్గొనాలి అని ప్రభు సెలవిచ్చాడు మనకు. ఆయన రక్తంను, ఆయన శరీరంను మనకు ఇచ్చినప్పుడు కదా కదా ఫ్రెండ్స్. మరి ఈ విషయం తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు మరి గుర్తు చేసుకోవాలి అని నేను కోరుతున్నానండి. మరి నా బంధువుల విషయంలో అయితే నేను మ్యాక్సిమం అందరితో సమాధానంగా ఉంటాను, అందరితో మాట్లాడతాను. మా అత్తగారి కుటుంబం వారి చుట్టాలు నాకు ఎక్కువగా తెలియరు. కాకపోతే వారితో అంత కాంటాక్ట్లో, పూర్తి కాంటాక్ట్లో ఉండలేను. చాలామంది బంధువులు ఉన్నారంట, కానీ నాకు తెలిసిన వారితో మాట్లాడతాను. అంటే పదే పదే వారి గృహాలకైతే దర్శించలేదు. వారు నన్ను క్షమించాలి.
కానీ అందరితో సమాధానంగా ఉండడం అయితే ప్రభువు నాకు నేర్పించాడు. ప్రభు ఆజ్ఞలలో ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మందిరానికి వెళ్తున్నాము, ప్రభువు గురించి తెలుసుకున్నాం కాబట్టి మరీ అంత క్రూరత్వంగా ఉండమని యేసయ్య మనకు చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండడం అయితే ప్రభువు నేర్పించాడు. యేసయ్య సన్నిధి నేర్పించింది నాకు. మరి మీకు కూడా నేర్పించినట్లయితే, మీలో కూడా ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు నామాన్ని ఘనపరచండి, ఆమేన్ అని చెప్పండి. ఫ్రెండ్స్, ప్రభు చూస్తున్నాడు, యేసయ్య చూస్తున్నాడు, యేసయ్య కనిపెడుతున్నాడు. కాబట్టి మీరందరూ గ్రహించాలి, ప్రభువుని గురించి గ్రహించాలి. ప్రతి విషయంలోనూ యేసయ్య మనకు మంచి ఈవులనే ఇస్తాడు. దేని గురించి అయినా మంచినే మనకు సమకూరుస్తాడు. అది మనం గ్రహించుకోము. ఎవరికి విరోధులమై ఉండొద్దు. మన బంధువుల విషయంలో చెప్తున్నాను, మన తోటి వారి, మన పక్క వారి విషయంలో ఈరోజు ప్రేయర్ టాపిక్ మళ్ళా గుర్తు చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని ఈ ప్రేయర్ టాపిక్ నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, ఈ దినమంతా మీకు తో యేసయ్య తోడుగా ఉండను గాక. మరి సండే కూడా రేపు మందిరాలకు వెళ్ళని వాళ్ళు తప్పకుండా వెళ్ళాలని యేసయ్య గద్దించును గాక. ఆమెన్.